నమస్తే, welcome to four sides T V prime news కి స్వాగతం. ముందుగా headlines. కుప్పం అభివృద్ధిపై అధికారులతో బాబు సమీక్ష. పేదరిక నిర్మూలనకు కుప్పం నుంచే శ్రీకారం. ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కరువు. నిజామాబాద్ జిల్లాలో ఏబీవీపీ నిరసన కార్యక్రమం. తెలుగు రాష్ట్రాల్లో డ్రగ్స్కు వ్యతిరేకంగా కార్యక్రమాలు, మత్తు పదార్థాలపై అవగాహన ర్యాలీలు. ఏపీలో పలుచోట్ల వర్షాలు, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం. కుప్పంలో అమలు చేయబోయే ప్రణాళికలపై అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పేదరిక నిర్మూలనకు కుప్పం నియోజకవర్గం నుండి శ్రీకారం చుట్టబోతున్నామని బాబు స్పష్టం చేశారు. యువతకు నైపుణ్యాలు మెరుగుపరిచేందుకు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామన్నారు. ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా మడకశిర నియోజకవర్గానికి విచ్చేసిన రాజుకి ఘన స్వాగతం లభించింది. మాజీ ఎమ్మెల్సీ గుండమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ప్రజలు వేలాదిగా తరలివచ్చారు. తెలుగుదేశం పార్టీ జెండాలతో మడకశిర పసుపుమయమైంది. ప్రతి పాఠశాలలో యాంటీ డ్రగ్ కమిటీని ఏర్పాటు చేయాలని పాఠశాల ప్రిన్సిపల్కు సిద్దిపేట సిపి అనురాధ సూచించారు. పట్టణంలోని కొత్త బస్టాండ్ నుంచి పాత బస్టాండ్ వరకు ఏర్పాటు చేసిన ర్యాలీని ఆమె జెండా ఊపి ప్రారంభించారు. పాత బస్టాండ్ వద్ద అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవ కార్యక్రమంలో సిపి పాల్గొన్నారు. విద్యార్థులకు నిర్వహించిన వ్యాస రచన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు.
ఏదైతే డ్రా చేసిండ్రో మీరు ఎక్కడ కూడా హెసిటేట్ చేయకుండా దాన్ని మాకు షేర్ చేయండి. సో that మేము దాన్ని మా సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు చేసిన డ్రాయింగ్ కానీ, వాళ్ళు రాసిన ఎస్సేలు ఏమున్నా కానీ you share it with is with us. అదొకటి. అండ్ నా రిక్వెస్ట్ ఆల్ స్కూల్ మేనేజ్మెంట్కి ఏంటంటే ప్రతి స్కూల్లో కూడా యాంటీ డ్రగ్ కమిటీస్ ఫామ్ చేయండి. That is very essential, that is need of the hour. ఇప్పుడు మనము పిల్లలని డ్రగ్స్కి దూరంగా ఉంచాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మన సర్వేలెన్స్ చాలా అవసరం ఉంది. కాబట్టి యాంటీ డ్రగ్ కమిటీస్ని ఫామ్ చేసి మీరు కూడా రెగ్యులర్గా.
ఓ రకమైన లిక్విడ్లో డబ్బుని నానబెడితే తెల్లారేలోపు ఆ డబ్బు డబులవుతుందని నమ్మించి ప్రజలను ఓ దొంగ బురుడి కొట్టించాడు. నిందితుడిని నల్గొండ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యవహారంలో ముగ్గురు బీహార్కు చెందిన వారు ఉన్నట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. వారి వద్ద నుంచి ఇరవై నాలుగు లక్షల రూపాయలని రికవరీ చేసినట్లు ఆయన తెలిపారు. నిందితుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
మనము రూరల్ నల్గొండ రూరల్ పోలీస్ స్టేషన్లో ట్వంటీ సెకండ్ రోజు ఒక four nought three four nought four twenty case register అయిందండి. ఇందులో this is a very clear case of attention diversion case ఇది. ఇందులో విక్టిమ్ బిలాంగ్స్ టు చందనపల్లి గ్రామంకి. అతను ఒక ఆర్ఎంపీగా పనిచేస్తున్నాడు. ఇతను ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఒక బీహార్ నుంచి మేస్త్రి వాళ్ళు వస్తే వాళ్ళు పరిచయం అవుతారు దానికి. వాళ్ళు అప్పటి నుంచి ఇల్లు కట్టినాడు కాబట్టి వాళ్ళతో ఫోన్లో టచ్లో ఉండడం ఇట్లాంటివి జరుగుతుంది. అదే క్రమంలో ఈ బీహార్ వాళ్ళు అతన్ని నాలుగు సంవత్సరాల నుంచి మోసం చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఎట్లా అంటే, మీరు నాకు ఒక రూపాయి ఇస్తే నేను దాన్ని మంత్రాల ద్వారా లిక్విడ్ ద్వారా రెండు రూపాయలు చేస్తా అని చెప్పేసి ఇతను నమ్మిస్తాడు. అయితే ఏం చేస్తారు, స్టార్టింగ్లో ఒక ఆరు వేల ఐదు వందలు అతనికి ఇస్తే ఆయన మళ్ళీ పదమూడు వేలు ఇస్తాడు. ఆ నోట్ కూడా మార్చేసి ఇంకో నోట్ పెట్టేసి వాళ్ళు డబుల్ చేసినట్టు ఈయనని మాయపరిస్తే ఇతను మన విక్టిమ్ నమ్మేసిన తర్వాత ఇదేదో బాగుంది కదా, మనం డబ్బు ఎమ్మటే మన డబ్బులు డబ్బులు అవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళ నుంచి ప్లస్ వాళ్ళ బంధువుల నుంచి స్నేహితుల నుంచి కూడా మొత్తం కలిపి ముప్పై మూడు లక్షలు ముప్పై మూడు లక్షలు గ్యాదర్ చేసుకొని ఈ ఈ వీళ్ళిద్దరిని బీహార్ నుంచి పిలిపించడం జరుగుతుంది. జరిగిన తర్వాత వీళ్ళు ఈ విధంగా మీరు చూస్తే ఆ బ్రౌన్ ఆ బ్రౌన్ కలర్ ఒకసారి ఇవ్వండి, ఆ బ్రౌన్ కలర్ దాంట్లో వీళ్ళు ఇట్లా ప్యాక్ చేస్తారు. సో అట్లా త్రీ త్రీ ల్యాక్స్ది ఈచ్ బండిల్, అట్లా థర్టీ త్రీ ల్యాక్స్కి లెవెన్ బండిల్స్ మొత్తం ప్యాక్ చేసి బ్రౌన్ కలర్ కవర్లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సేమ్ మళ్ళీ ఒక ఫైవ్ వైట్ పేపర్స్ బండిల్ కూడా మళ్ళీ ఒక లెవెన్ బండిల్స్ పెడతారు. వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు ఈ బండిల్స్ మీద మేము మంత్రం వేస్తే ఈ పక్కన ఉన్న లెవెన్ బండిల్స్లో వైట్ పేపర్ కాస్త కూడా original five hundred rupee note కింద మారిపోతుందని చెప్తారు. చెప్పిన క్రమంలో వాళ్ళు ఆ లిక్విడ్ తీసి ఆ లిక్విడ్ అంత నీట్గా ప్లాస్టిక్తో ప్యాక్ ప్యాక్ చేసారు కాబట్టి ఆ లిక్విడ్ మళ్ళీ దాని మీద వేస్తే అది అవుతుందని చెప్పేసి కరెక్ట్గా అతను పేషెంట్ వచ్చిన టైంకి బయటకు వెళ్ళగానే ఆ ఒరిజినల్ నోట్స్ తీసుకొని వీళ్ళ బ్యాగ్లో ఉన్న పాత నోట్స్ని రీప్లేస్ చేసేస్తారు. చేసేసి అంత మూట కట్టి ఒక బీరువాలో పెట్టేసి మేము మీరు సాయంత్రం వరకు ఓపెన్ చేయండి, అంత లోపలికి డబుల్ అయిపోతుంది అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం ఇతను the victim అవి ఓపెన్ చేసి చూడగానే చూస్తే అన్ని వైట్ పేపర్లు ఉంటే original money has been lost. అయితే ఈ అఫెన్స్ మొత్తం చేయడానికి మెయిన్గా బీహార్ నుంచి ఇద్దరు అక్యూజ్డ్ ఉన్నారండి. వాళ్ళు షేక్ షిరాజ్ అండ్ రామ్ నరేష్ యాదవ్. అయితే దీంట్లో వీళ్ళ ఇంకొక ఏ త్రీ షేక్ అఫ్తాబ్ అని కూడా ఉన్నాడు. అతను వాళ్ళ సన్. అతను ఈ మన వాళ్ళ ఇంటి లోపల రాడు, బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అతను ఎక్కడ కూడా ఎక్స్పోజ్ కాడు. అయితే వీళ్ళు ఈ డబ్బులు తీసుకొని పారిపోయిన తర్వాత ఎమ్మటి వీళ్ళు రియలైజ్ కాగానే మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. చేసిన తర్వాత మన డిఎస్పీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా ఒక మూడు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి టెక్నికల్గా క్లూజ్ ఏమున్నాయని వర్కౌట్ చేయడంగా నిన్న they they have caught them in the railway station with twenty four lakhs cash మొత్తం రికవర్ చేయడం జరిగింది. ఇంకొక నైన్ ల్యాక్స్ ఈ ఏ త్రీ అని అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతని చేతిలో అతను తీసుకొని బీహార్కి వెళ్ళిపోయినట్టు మనకు సమాచారం ఉన్నది. ఆల్రెడీ ఒక టీం కూడా మనం అక్కడ పంపిస్తున్నాము. We will also catch them very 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 soon. So డీటెయిల్గా ఎస్ఐ గారు will you explain if there is anything?
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని గుడివాడ వన్ టౌన్ పోలీసులు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక నెహ్రూ చౌక్ సెంటర్లో మానవహారంగా ఏర్పడి డ్రగ్స్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మాదక ద్రవ్యాల మీద యువతకు అవగాహన కల్పించే కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని పోలీసులు తెలిపారు.
ప్రపంచ మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు అవగాహన ర్యాలీని పోలీస్ డిపార్ట్మెంటు మరియు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో డిపార్ట్మెంటు కలిసి ఈ అవగాహన ర్యాలీని ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని మరియు ఈ డ్రగ్స్ను దూరంగా ఉంచాలని సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే దీంట్లో భాగంగా ప్లెడ్జ్, మానవహారాన్ని కూడా నిర్వహించడం జరిగింది.
నా పేరు యేసుబాబు. నేను సిఐ గుడివాడ రూరల్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం నేను గుడివాడ వన్ టౌన్ ఇన్ఛార్జిగా ఉన్నాను. మా ఉన్నతాధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ రహిత దినోత్సవం సందర్భంగా మేము ఈరోజు గుడివాడ పట్టణ పరిధిలో స్టూడెంట్స్తో పాటు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. యువత ముఖ్యంగా ఈ డ్రగ్స్కి ఈ డ్రగ్స్ మహమ్మారికి అలవాటు పడి వాళ్ళ యొక్క జీవితాన్ని అంధకారంలోకి నెట్టివేయబడుతుంది. అందువల్ల వాళ్ళని వాళ్ళకి అవేర్నెస్ కల్పించే భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఈ హండ్రెడ్ డేస్ లో కూడా ఈ డ్రగ్స్ ని నిరోధించడం కోసం ఏ విధంగా అవగాహన కల్పించాలో స్టూడెంట్స్ కానీ, యువతకు కానీ, అదేవిధంగా పెద్దవాళ్ళకి కానీ కల్పించి వాళ్ళ యొక్క జీవితాల్ని నాశనం కాకుండా మంచి దిశగా సాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏలేశ్వరం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు జరిగింది. ప్రపంచ మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం అక్రమ రవాణా అన్న అంశంపై జరిగిన ఈ సదస్సులో ముఖ్య వక్తలుగా ప్రత్తిపాడు కోర్టు ప్యానెల్ అడ్వకేట్లు శివ, దేవీలు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
సాయంత్రం వరకు కూలి చేసి ఆ వచ్చిన ఐదు వందల రూపాయలతోటి వాళ్ళ ఇంటి దగ్గర కుటుంబాన్ని పోషిస్తూ మీకు పుస్తకాలు బట్టలు కొంటా ఉంటారు. ఇది ఎంతవరకు నిజం, కరెక్టా కదా? ఏమా అంటే వాళ్ళ కష్టాన్ని మనం ఏ రకంగా చూడాలి, వాళ్ళ కష్టాన్ని ఎలా తీర్చగలం మనం? మనం బుద్ధిగా ఉండి చదువుకొని ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళి మనం మంచి ఉద్యోగం సంపాదించుకుని లేదా మంచి వ్యాపారం చేసి తల్లిదండ్రులకు మనం ఫైనాన్షియల్ ప్రొటెక్షన్గా ఉండి కుటుంబాన్ని తీర్చిదిద్దవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది. దీన్ని ఫస్ట్ మీరు గుర్తెరగాలి. చాలా మంది మీరు చాలా చోట్ల నుంచి వస్తూ ఉన్నారు, సైకిల్ వేసుకొస్తారు, బళ్ళు వేసుకొస్తూ ఉన్నారు. నేను ఇక్కడే చదువుకున్నాను, నేను చదువుకుంటూ కాలేజీ అక్కడ ఉండేది. నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే, తప్పు మనం చేయటం లేదు, మన వయసు చేసింది. అంటే మీ వయసు తప్పుకి ప్రేరేపిస్తుంది, మంచికి ప్రేరేపిస్తుంది. మీరు ఈ మధ్య చాలా మంది చూస్తూ ఉంటారు, చాలా మందికి సినీ యాక్టర్లు ఫ్యాన్స్ ఉన్నారు. మీ అందరూ పవన్ కళ్యాణ్, ప్రభాస్, ఏంటి వాళ్ళ సినిమా రిలీజ్ నాడు నేను చాలా మంది స్టూడెంట్స్ చూస్తా ఉన్నాను, కాలేజ్ ఎగ్గొట్టేసేసి అక్కడికి వచ్చి ఆ ఫ్లెక్సీలకు హారతలు ఇవ్వడం, పువ్వులు చల్లడం, పేపర్ దింపడం. అంటే మనం దేన్ని అనుసరిస్తామో చాలా ఆలోచించాలి. ప్రభాస్ ఎవరో మనకు తెలియదు, పవన్ కళ్యాణ్ ఎవరో మనకు తెలియదు, చిరంజీవి ఎవరో మనకు తెలియదు.
తో పాటు ఒక ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఉంది, ప్రత్తిపాడులో ఉంటుంది అది. అది ఎక్సైజ్ పోలీస్ స్టేషన్. ఇప్పుడు సెబ్ అంటున్నారు, Special Enforcement Bureau of Investigation station.
అలా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కోర్టులో కేసులు విచారిస్తారు. ఆ కోర్టు పరిధిలో ఐదుగురు లాయర్లని ఆ ప్యానల్ అడ్వకేట్స్గా నియమించడం జరుగుతుంది. అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇందాక మా మేడం చెప్పినట్లు మండల లీగల్ సర్వీస్ అథారిటీ ఎంఎల్ఎస్సి అంటారు. ఎంఎల్ఎస్సి పరిధిలో ఐదుగురు ప్యానల్ అడ్వకేట్స్ ఉంటారు. సహజంగా కోర్టు అంటే మీ అందరికీ ఉన్న ఒక ఉద్దేశం ఏంటంటే కోర్టు ఆ ప్రొసీడింగ్స్ వేరుగా ఉంటాయి, ఆ నాలుగు గోడల మధ్య లాయర్లు జడ్జి గారులు ఉంటారు. మీరు సినిమాల్లో చూపించినట్టు, లేదు మీరు సినిమా చూసినట్టు లాయర్లు వాదించుకుంటారు, మనకు సంబంధం లేనట్టు అనేది. అయితే ప్రత్తిపాడు కోర్టు పరిధిలో ఐదుగురు లాయర్లని ఇటువంటి అవగాహన సదస్సుల కోసం, ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేయడం కోసం ప్రతి విషయం మీద, ప్రతి టాపిక్ మీద, ప్రజలు ఎదుర్కొంటున్న ప్రతి టాపిక్ మీద అవగాహన కల్పించడం కోసం ఇటువంటి సదస్సు నిర్వహించడం కోసం.
ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.